వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 86వ పాటని పాడుకుందాం. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు. ఏమి సమర్పింతు హీనుడనగు నేను, గామితార్థములెల్లా కలుగజేయు నీకు. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు. నేను మార్గము దప్పి యుండగా నన్ను నీవు కంటివి కరుణా నిండాగా. దీన పాపులను దృఢముగా దానమిచ్చితివి తనరాని ప్రాణము. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు. అందరి కొరకివు తెచ్చిన మిగుల అందమైన నిత్య రక్షణ అంది నిన్ను వినతి పొందుగా చేసేదా నొందు మానానుతి నుత్తమా ప్రభు క్రీస్తు. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు. ఏమి సమర్పింతు హీనుడనగు నేను, గామితార్థములెల్లా కలుగజేయు నీకు. ఏమి నేను సమర్పింతు యేసు, ఎట్లు నిన్ను స్తుతింతు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినము దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో ఆయా పుస్తకాలలో ఉన్న వ్యక్తులు, వారి ద్వారా మనం నేర్చుకోవాల్సిన విషయాలను గురించి మనం ధ్యానం చేసుకుంటూ నిన్నటి వరకు మత్తయి సువార్తలోని ప్రజల వరకు మనము ధ్యానం చేసుకున్నాం. ఈరోజు మార్కు సువార్తను మనం ప్రారంభించుకోబోతూ ఉన్నాం. ఈ మార్కు సువార్తలోని ప్రజలను మనము ధ్యానం చేసుకునే ముందు మార్కు సువార్త యొక్క పరిచయాన్ని మనం చూసుకున్నట్లయితే, ఈ మార్కు సువార్త అనేది బైబిల్ గ్రంథంలోని క్రొత్త నిబంధనలో రెండవ పుస్తకంగా మనకు కనిపిస్తుంది. అయినప్పటికీ సమదృక్పథ సువార్తలైన మూడు సువార్తల్లో మొదటిగా రాయబడిన సువార్తగా ఈ మార్కు సువార్తను పండితులు అభిప్రాయపడుతూ ఉంటారు. ఈ మార్కు సువార్తను ఆధారం చేసుకుని మత్తయి, లూకా ఇరువురు కూడా తమ యొక్క సువార్తలు రాశారు అని పండితుల యొక్క అభిప్రాయం. ఈ మార్కు యొక్క అసలు పేరు యోహాను అని, ఆయన మరియా యొక్క కుమారుడు అని అపోస్తలుల కార్యముల గ్రంథము 12వ అధ్యాయము 12వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను, అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి అని అపోస్తలుల కార్యముల గ్రంథంలో మనం అక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ మార్కు యొక్క అసలు పేరు యోహాను, ఆయన యొక్క తల్లి పేరు మరియా అని మనకు ఆ వచనం ద్వారా స్పష్టమవుతుంది. అంత మాత్రమే కాకుండా కొలసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 10వ వచనంలో పౌలు భక్తుడు తెలియజేస్తూ ఉన్న దాని ప్రకారము మార్కు బర్నబా యొక్క బంధువుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. కొలసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 10వ వచనంలో మనం చూస్తే, నాతో కూడా చెరలో ఉన్న అరిస్తార్కును బర్నబాకు సమీప జ్ఞాతి అయిన మార్కును మీకు వందనములు చెప్పుచున్నారు అని అంటూ ఉన్నాడు. అంటే సమీప బంధువు అయినా అనే మాటను మనం అక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన బర్నబాకు బంధువుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఈయన ఈ సువార్తను క్రీస్తు శకము 55వ సంవత్సరం నుండి 65వ సంవత్సరం మధ్య కాలంలో ఆయన రాసి ఉంటాడని అభిప్రాయపడుతూ ఉన్నారు. అంత మాత్రమే కాకుండా ఆయన తన సువార్తలో యేసుక్రీస్తు ప్రభు వారిని శ్రమసేవకునిగా చూపించడానికి ప్రయత్నం చేస్తాడు.
అయితే ఈ మార్క్ ఎవరు అని అంటే కొంతమంది అభిప్రాయపడే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే మార్కు సువార్త 14వ అధ్యాయము 51, 52 వచనాలలో మనం చూస్తే అక్కడ ఒక యవనస్తుడు యేసుక్రీస్తు ప్రభువారు రాత్రివేళ పట్టబడి ఆయనను తీసుకొని పోతూ ఉన్న సమయంలో ఆయనను వెంబడించిన ఒక యవనస్తునిగా ఈ భాగంలో మెన్షన్ చేయబడతా ఉంది. చూస్తాం కదా, మార్కు సువార్త 14వ అధ్యాయము 51, 52 వచనాలలో చూస్తే, తన దిగంబర శరీరము మీద నారబట్ట వేసుకొని ఉన్న ఒక పడుచువాడు ఆయన వెంట వెళ్ళుచుండగా వారు అతనిని పట్టుకొనిరి. అతడు నారబట్ట విడిచి దిగంబరుడై పారిపోయెను. ఈ మాట మనం చూస్తే ఈ భాగము లేదంటే ఈ సంఘటన వేరే ఏ భాగంలో లేకపోతే వేరే ఏ సువార్తలో కూడా ప్రస్తావించబడలేదు. కాబట్టి ఆ మార్కు తనకెదురైన అనుభవాన్నే ఈ సువార్తలో చెప్పి ఉంటాడు అని పండితుల యొక్క అభిప్రాయం. అదే నిజమైతే యేసుక్రీస్తును రహస్యంగా వెంబడించిన వ్యక్తులలో ఈ మార్కు కూడా ఒకనిగా మనం చూస్తాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు పునరుత్థానుడైన అనంతరము ఆయన బర్నబా ఆల్రెడీ ఆయన బంధువు కాబట్టి ఆయనతోనూ, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యులతోనూ, అలాగే పౌలుతో కలిసి ఆయన సువార్త పరిచర్యలో పాలుపంపులు పొందాడని, ఆ సువార్త పరిచర్యలో భాగంగా అనేకమైన ప్రాంతాలు ఆయన తిరుగుతూ సువార్త సేవను జరిగించాడని అపోస్తలుల కార్యముల గ్రంథంలో అనేక పర్యాయాలు మనకు కనిపిస్తుంది. కాబట్టి ఈ మార్కు అనే వ్యక్తి ద్వారా ఈ సువార్త రాయడానికి పరిశుద్ధాత్ముడు ఆయనను ప్రేరేపిస్తూ ఉన్నాడు. మొట్టమొదటి సువార్త లూకా అలాగే మత్తయి ఇరువురు కూడా వారు సువార్తను రాయడానికి ఈ సువార్తనే బేస్ చేసుకుని వాళ్ళు రాస్తూ ఉన్నారు. అంతటి గొప్ప ఆధిక్యత, క్రొత్త నిబంధనలోనే మొట్టమొదటి పుస్తకాన్ని రాయగలిగిన గొప్ప ఆధిక్యత మార్కుకు దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి ఇది క్లుప్తంగా మార్కు యొక్క పరిచయాన్ని మనం ఈరోజు జ్ఞాపకం చేసుకున్నాం. రేపటి నుండి దేవుని చిత్తమైతే ఈ మార్కు సువార్తలోని వ్యక్తుల ద్వారా మనం ఏమి నేర్చుకోవాలని దేవుడు ఉద్దేశిస్తూ ఉన్నాడో దానిని మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము ఈ ఉదయకాల సమయంలో ప్రభువా నీవు అనుగ్రహించిన ఆత్మీయ మన్నాను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ నేటి దినాన ప్రభువా మార్కు సువార్త యొక్క పరిచయమును మేము జ్ఞాపకం చేసుకుని ఉన్నాం. రేపటి నుండి ప్రభువా మేము చేసుకోబోయే ప్రతి ధ్యానంలో మీరే తోడుగా ఉండి మాతో మాట్లాడమని వేడుకుంటూ, నేటి మా పని పాటలన్నింటిలో మీరు తోడుగా ఉండి క్షేమకరంగా నడిపించమని, నీ చిత్తమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయం మేమందరం ఇటు రీతిగా కలుసుకొని నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయ మన్నా భుజించు కృపను మాకందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.